Sixth question, a piece of wire 7 by 8 meter long broke into two pieces. One piece was 1 by 4 meter long. How long is other piece? చూడండి, క్వశ్చన్ ఏమి ఇచ్చారు? ఒక పెద్ద వైర్ ఉంది. ఆ వైర్ ఎంత అంట? 7 by 8 meters. దాన్ని ఎన్ని పీసెస్గా కట్ చేశారంటే 2 పీసెస్. వన్ పీస్ ఏమో 1/4 ఉంది. నెక్స్ట్ అనదర్ పీస్ ఎంత అని అడిగారు. ఓకేనా? మనం వర్డ్ ప్రాబ్లంలో రాసుకుందాం. Sixth question, a piece of wire long ఎంత? 7 by 8 meters. One piece of length, one piece యొక్క లెంత్ ఎంత? 1/4 అక్కడ ఇచ్చారు, 1/4 meters. Next other piece, ఇంకా వేరే ఒక వైరు ఎంత అని కనుక్కో. Wire other piece of length ఎంత మనకి తెలీదు. ఓకే, అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు చూడండి, మన దగ్గర 7 రూపీస్ ఉన్నాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరికి 1 రూపీ ఇచ్చాం, ఇంకొకరికి ఎంత ఇచ్చామంటే ఏం చేయాలి? మనం మైనస్ చేస్తాం. అలాగే ఇక్కడ కూడా, ఇక్కడ ఫ్రాక్షన్లో ఉంది, మనం ఏం చేయాలి? మైనస్ చేసుకోవాలి. 7/8 minus 1/4 m. Okay, ఇప్పుడు 8కి 4, ఈ రెండు 8 4 ఒకే టేబుల్లో పోతాయా లేవా చూసుకోవాలి. పోతాయి. ఎల్సిఎం అని రాసుకొని 8 4 ఏ టేబుల్లో పోతాయి? 2 టేబుల్లో. 2 టేబుల్లో 8 ఎన్ని టైమ్స్ వస్తుంది? 4 టైమ్స్. 2 టేబుల్లో 4 ఎన్ని times? How many times? 2 times. Next మళ్ళీ ఈ రెండు మళ్ళీ ఏదైనా టేబుల్లో పోతాయా? పోతాయి. 2 టేబుల్లో. 2 టేబుల్లో 4 how many times? 2 times. 2 టేబుల్లో 2 1 టైం. ఓకే, there four ఈ రెండు ఇంకా ఏ టేబుల్లో పోవు. Therefore LCM is equal to 2 into 2 into 2. 1 అనేది ఇంటూ మల్టిప్లికేషన్లో ఇంటూ పెడితే సేమ్ అదే నెంబర్ వస్తుంది కాబట్టి మనం రాసినా పర్లేదు, రాయకపోయినా పర్లేదు. 2 2 జా 4, 4 2 జా 8.
LCM ఎంత? 8. Now we have to take 8 as a denominator. 8ని డినామినేటర్గా తీసుకోవాలి. డినామినేటర్ అంటే కింద ఉండేదే కదా. ఇప్పుడు ఇక్కడ ఏముంది? 7 ఉంది. మైనస్ యాజ్ టీజ్గా అదే రాసుకోవాలి, 1. నేను నిన్న క్లాస్లో కూడా చెప్పాను, ఫస్ట్ ఇంటూ పెట్టుకొని సర్కిల్ రౌండ్ చేసుకోండి. నెక్స్ట్ 8 టేబుల్లో 8. నేను చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినండి. నేను ఆల్రెడీ కొన్ని సైన్స్ కూడా చూపిస్తున్నాను. 8 టేబుల్లో 8 అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది మీకు అర్థమవుతుంది. 8 టేబుల్లో 8 ఎన్ని టైమ్స్ వస్తుంది? 1 టైం. నెక్స్ట్ 4 టేబుల్లో 8 ఎన్ని టైమ్స్ వస్తుంది? 4 2 8 అంటే 2 times. Now 8 denominator 7 1 7 minus యాస్టీస్గా రాసుకోవాలి. 1 2 జా 2, 7 minus 2 5 by 8 meters. వేరే అదర్ పీస్ ఆఫ్ లెంత్ ఎంత? Other piece of wire length ఎంత అంట? 5 by 8 meters. Okay, understand. Next question, seventh question. Listen carefully first. Nandini's house is 9 by 10 kilometers from her school. School నుంచి హౌస్కి ఎంత దూరం అంట? 9 by 10 kilometers దూరం ఉందంట. ఎవరి house? Nandini's house. She walked some distance. ఆమె ఎంతవరకు? కొంతవరకు నడిచిందంట. Then took a bus. తర్వాత ఏం చేసిందంట? ఒక బస్సులో ఎంత కిలోమీటర్స్ రీచ్ అయిందంట? 1/2 కిలోమీటర్స్ రీచ్ అయిందంట. ఇంకా ఎంత అమ్మాయి నడవాలి? How far did she walk? ఇంకా ఎంత దూరం నడవాలి అంటే ఏంటో చూద్దాం. First Nandini's house number of kilometers from her school. ఎంత స్కూల్ నుంచి? 9 by 10 kilometers. Okay. She walked some distance and then took a bus for 1/2 kilometer to reach the school. Number of kilometers to reach the school by bus. Bus మీద నుంచి ఎన్ని కిలోమీటర్స్ చేసింది? 1/2 kilometers. Next, She walk to reach the school. అంటే ఏం చేయాలి? దీంట్లో నుంచి మైనస్ చేయాలి. ఓకే, చూద్దాం. ఫస్ట్ ఎల్సిఎం. ఎల్సిఎం వేటి వేటికి తీసుకోవాలి? డినామినేటర్స్కి తీసుకోవాలి. 10, 2, ఈ రెండు ఏమైనా టేబుల్లో పోతాయా? పోతాయి. ఏ టేబుల్? 2 టేబుల్. ఎన్ని టైమ్స్? 5 టైమ్స్. 2 టేబుల్లో 2, 1 టైం. ఇంకా ఈ రెండు ఏ టేబుల్లో పోవు కాబట్టి LCM is equal to 2 into 5, 2 5 జా 10. Okay, next take denominator 10. Now 9 minus 1 into into circle. ఇవి రాసేసుకోండి డైరెక్ట్గా, దీనికి ఇంకేమి ఫార్ములాస్ అవేమి ఉండదు. నెక్స్ట్ ఇది చూడండి, 10 టేబుల్లో 10 how many times? 1 time. 2 టేబుల్లో 10 how many times? 5 times. Okay, now denominator 10, 9 1 జా 9 మైనస్ 1 5 జా 5, 9 మైనస్ 5 4 by 10. Okay, cancellation చేసుకోవచ్చు. ఈ రెండు ఒకే టేబుల్లో పోతాయి కదా, 2 టేబుల్లో, 2 టేబుల్లో 2 టైమ్స్, 2 టేబుల్లో 5 టైమ్స్. 2 టేబుల్తో క్యాన్సిల్ చేసాం. ఓకే, ఏ టేబుల్తో క్యాన్సిలేషన్ చేసాం కూడా కింద రాశాను. అండ్ లాస్ట్ ఆన్సర్ ఎంత? 2/5. ఇంకా 2/5 కిలోమీటర్స్ని దూరం ఉందంట ఆ అమ్మాయి. Okay, understand? Next eighth question. Asha and Samuel have bookshelves of the same size partly filled with books. ఎవరెవరు ఉన్నారంట? 2 ఫ్రెండ్స్ ఉన్నారంట. అది ఎవరెవరు? ఆశా, శామ్యూల్. వాళ్ళకి బుక్ షెల్ఫ్స్ ఉన్నాయంట. అట్లనే బుక్స్తో ఫిలప్ చేశారు. ఇద్దరికి సేమ్ సైజ్ ఉందంట. Asha shelf is 5/6 full, Samuel shelf is 2/5 full. Asha shelf అంట 5/6 ఫుల్ అయిపోయిందంట. శామ్యూల్ ఎంతంట? 2/5 ఫుల్ అయిందంట. Whose book shelf is more full? ఇద్దరిలో ఎవరిది బుక్ షెల్ఫ్ అనేది ఫుల్గా అయిపోయింది అంటే ఎవరిది ఎక్కువైంది, ఎంత ఫ్రాక్షన్? ఇక్కడ ఎలా చేయాలి చూద్దాం. ఫస్ట్ Asha bookshelf is filled 5 by 6th. Next, Samuel bookshelf is filled how much part? 2 by 5th. ఇందులో ఎవరు ఎక్కువ ఫిల్ చేశారో మనకి ఎలా తెలుస్తుంది? చూడండి, ఈ రెండు ఎలా ఉన్నాయి? Here look, 5 by 6, 2 by 5. ఈ రెండిట్లో ఏది పెద్దదో మనకి తెలియాలి, అంటే ఏది ఎక్కువ ఉండాలో. ఏది ఎక్కువ మనకి తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? ఎల్సిఎం తీసుకోవాలి. దేనికి ఎల్సిఎం తీసుకోవాలి? ఈ 6కి ఈ 5కి ఎల్సిఎం తీసుకోవాలి. 6 5, 6 ఇంటూ 5, ఈ రెండు ఏ టేబుల్లో పోకపోతే వాటి యొక్క ప్రోడక్టే ఎల్సిఎం అవుతుంది. అది గుర్తుపెట్టుకో. రెండు ఏ టేబుల్లో పోకపోతే వాటి యొక్క ప్రోడక్టే ఎల్సిఎం అవుతుంది. 6 5 జా అంటే 30. ఓకే, ఇప్పుడు 5 by 6 into 5 into 5, ఇక్కడ 2 బై 5 ఇంటూ ఇక్కడ ఇంటూ. చూడండి, 6 ఇక్కడ ఏం పెడితే 30 వచ్చింది? 5 పెడితే. ఇక్కడ 5 ఉంది, ఏం పెడితే 30 వచ్చింది? 6 పెడితే. ఓకే, ఇప్పుడు 2 5 జా 25 బై 30, 2 6 జా 12 బై 5 6 జా 30. ఇప్పుడు చెప్పేయచ్చు, రెండు కింద డినామినేటర్స్ ఎలా ఉన్నాయి? 30 30 కాబట్టి పైన ఏది పెద్దదో ఏది చిన్నదో మనం చెప్పేయగలం. ఇక్కడ ఏది పెద్దది? 25 పెద్దది. Okay, this one is big one. Next, whose bookshelf is more full? ఎవరిది? Asha's bookshelf is more full. ఎవరిది ఎక్కువ ఫుల్ అయ్యిందంట? ఆషాస్. ఓకే, ఎంత ఫ్రాక్షన్? ఎంత ఫ్రాక్షన్? బై what fraction అన్నారు కదా. బై ఫ్రాక్షన్ అంటే ఏం చేయాలి? మైనస్ చేయాలి. ఓకే, 5 by 6 minus 2 by 5. LCM ఎంత 6కి 5కి? ఇప్పుడే చెప్పాను, 6 ఇంటూ 5 ఎంత? 30. 30 వేసుకోవాలి. డినామినేటర్ 5 మైనస్ 2 ఇక్కడ ఉంది, యాస్టీస్గా రాసుకోవాలి. Into circle into circle. 6 టేబుల్లో 30 5 టైమ్స్, 5 టేబుల్లో 30 6 టైమ్స్, 5 5 జా 5 5 జా 25, 2 6 జా 12 by 30. 25 minus 12, 13 by 30. Okay, understand? అంటే ఇంత ఫ్రాక్షన్ డిఫరెన్స్ వాళ్ళిద్దరి మధ్యలో. ఓకేనా? అండర్స్టాండ్? నైన్త్ క్వశ్చన్ ఏంటో చూడండి. జైదేవ్ ఎవరు? Jaidev takes 2 1/5 minutes to walk across the school ground. School ground మైదానం అంటే గ్రౌండ్ దాటడానికి మొత్తం ఎన్ని మినిట్స్ పట్టిద్దంట? 2 1/5. Rahul takes 7/4 minutes to do the same. Rahul ఎన్ని మినిట్స్లో చేశారంట? 7/4 మినిట్స్లో ఆ గ్రౌండ్ మొత్తం తిరిగారంట. ఎవరిది తక్కువ టైంలో తిరిగారు, అది ఎంత ఫ్రాక్షన్ అని అడిగారు. Okay, Jaidev takes number of minutes to across school ground 2 1/5 minutes. Rahul takes number of minutes to across school ground 7/4 minutes. ఎవరు తక్కువ ఎక్కువ అని అడిగారు కాబట్టి ఇందాకలాగే మనం ఏం చేయాలి? ఈ రెండిట్లో ఏది చిన్నది ఏది పెద్దదో మనం చెప్పాలి. ఆల్రెడీ ఏం చెప్పారు? Who takes less time, ఎవరు తక్కువ టైం అన్నారు కాబట్టి 2 1/5, 7/4. ఇది ఏ ఫ్రాక్షన్? Mixed fraction. మనం దీన్ని ఎలా కన్వర్ట్ చేయాలి? ఇంప్రాపర్లో కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేయాలి? ఇంప్రాపర్లో. 2 5 జా 10, 10 1 10 plus 1 11/5, 7/4. LCM తీసుకోవాలి కదా ఫస్ట్. ఈ రెండిట్లకి ఎల్సిఎం 5 ఇంటూ 4 20. ఈ రెండు ఏ టేబుల్లో పోకపోతే వాటి యొక్క ప్రోడక్టే ఎల్సిఎం అయ్యిద్ది. ఓకే, ఇప్పుడు 11 by 5 into into 7 by 4 into into. Okay, ఇక్కడ 5 ఎల్సిఎం ఎంత అన్నారు? 20. ఇక్కడ ఏం పెడితే 20 అవుతుంది? 4 4. ఇక్కడ 4 పెట్టారు. ఇక్కడ ఏం పెడితే 20 వస్తుంది? 5. 11 4 జా 44 by 20, 35 by 20. ఇప్పుడు డినామినేటర్స్ సేమ్గా ఉన్నాయి కాబట్టి ఏది పెద్దదో ఏది చిన్నదో చెప్పొచ్చు. ఏది చిన్నది? వాళ్ళు చిన్నది అడిగారు కాబట్టి ఎవరు చిన్నరు? చిన్నవాళ్ళు రాహుల్. Rahul take less time. Okay, Rahul takes less time. తక్కువ టైంలో ఎవరు గ్రౌండ్ మొత్తం తిరిగారంటే రాహుల్ అంట. Okay, by what fraction? A fraction, ఎంత ఫ్రాక్షను డిఫరెన్స్ అంటే డిఫరెన్స్ చేయాలి. ఓకే, 2 1 by 5 minus 7 by 4 ఎంత? 11 by 5 minus 7 by 4. LCM ఎంత? 5 into 4 20. Take denominator as a 20, 11 minus 7, here into into, then take circle circle. 5 టేబుల్లో 20 4 times, 4 టేబుల్లో 20 5 times. 11 4 జా 44 minus 7 5 జా 35 by 20. 44లో 35 తీస్తే ఎంత? 9 by 20. Okay, ఎంత ఫ్రాక్షన్ డిఫరెన్స్? 9 by 20. ఎవరు తక్కువ టైంలో చేశారు? రాహుల్. Okay, understand? If you have any doubts నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel. Thank you. Thank you very much.